అందరికీ స్వాగతం అండి ఛానల్లోకి. నిరంతరం చదువుతున్న వారే సరైన దిశానిర్దేశం చేయగలుగుతారు. కనుక ఉపాధ్యాయుడు నిత్య విద్యార్థి అనడంలో సందేహమే లేదు. విలువలతో కూడిన విద్యను పిల్లలకు అందించి వారిలో మానవత్వాన్ని, మంచితనాన్ని, క్రమశిక్షణని నింపగల ఏకైక వ్యక్తి ఉపాధ్యాయుడు. అయితే అటువంటి ఉపాధ్యాయ లోకానికే వన్నె తెచ్చిన మహనీయుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఈయన 1888 సెప్టెంబర్ 5న అప్పటి చిత్తూరు జిల్లాలోని తిరుత్తణిలో ఒక సామాన్య కుటుంబంలో జన్మించారు. చిన్నతనం నుంచే ఆయన చురుకుదనము, తెలివితేటలతో ఉపాధ్యాయులు ఆశ్చర్యపోయారు. గురువు అంటే అజ్ఞానమనే చీకటిని పారద్రోలి జ్ఞానమనే వెలుగుని నింపేవాడు. గురుస్థానం భారతీయ సమాజంలో పూజనీయము, ఆదర్శవంతం. ఒక జాతి భవిష్యత్తు తరగతి గోడల మధ్య నిర్ణయం అవుతోందంటే ఆ నిర్ణయానికి నిర్ణేత ఉపాధ్యాయుడే. అటువంటి ఉపాధ్యాయ వృత్తి నుంచి దేశ అత్యున్నత పదవిని అలంకరించిన సర్వేపల్లి గారి జన్మ దినోత్సవాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నామంటే ఆయన వ్యక్తిత్వం, వృత్తి నిబద్ధత, బహుముఖ ప్రజ్ఞ ఇందుకు కారణం.